ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
A D N news T V ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. నెల్లూరు జిల్లా కొవ్వూరు నియోజకవర్గంలో పడుగుపాడు చంద్రమౌళి నగర్ వద్దనున్న దివంగత ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించిన గిరిజనులు. ఈ సందర్భంగా నెల్లూరు జిల్లా నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ కోశాధికారి ఏకసిరి లోక్సాయి మాట్లాడుతూ, నెల్లూరు జిల్లా కొవ్వూరు నియోజకవర్గంలో పడుగుపాడు చంద్రమౌళి నగర్ గతంలో ఎంతో మంది ఎమ్మెల్యేలుగా ఉన్నా గిరిజనుల గురించి ఎవరు పట్టించుకున్నది లేదన్నారు. మమ్మల్ని ఓటు బ్యాంకు లాగా చూశారే తప్ప గిరిజనులకు ప్రత్యేక కార్పొరేషన్ తేవాలని విద్యాపరంగా, సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా పేదరికంలో మగ్గుతున్న గిరిజనుల గురించి ఏ శాసనసభ్యులు ఆలోచించలేదన్నారు. కానీ కొవ్వూరు శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అసెంబ్లీ సమావేశాల్లో ప్రత్యేకించి మాట్లాడినందున నియోజకవర్గంలో ఉన్న ప్రతి గిరిజన కుటుంబంలో ఒక పండగ వాతావరణంలో ఉందన్నారు. మా గిరిజనుల తరపున మాట్లాడిన నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి, కొవ్వూరు శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి, అదే విధంగా టీడీపీ స్థానిక నాయకులైన దారపనేని శ్రీనివాసులు నాయుడు కూడా పడుగుపాడు గిరిజనులకు అన్ని విధాలుగా ఆపదలో అండగా ఉండే వ్యక్తి కావున నెల్లూరు జిల్లా గిరిజనుల తరపున మరియు కొవ్వూరు నియోజకవర్గ గిరిజనుల తరపున ప్రత్యేకించి చంద్రమౌళి యువత తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ వార్డు మెంబర్ ఏకశ్రీ సుగుణమ్మ, చంద్రమౌళి నగర్ యువత భారీగా పాల్గొన్నారు.
వర్ధిల్లాలి ప్రశాంత్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి ప్రశాంత్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి ప్రశాంత్ రెడ్డి గారి నాయకత్వం. ముందుగా మీడియా మిత్రులకి నమస్కారాలు. నా పేరు యాక్సిరి లోక్సాయి. నేను నెల్లూరు జిల్లా నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ కోశాధికారిగా ఉన్నాను. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, గతంలో ఎంతోమంది కోవూరు నియోజకవర్గంలో ఎన్నో సంవత్సరాల నుంచి ఎమ్మెల్యేగా వ్యవహరించారు. ఏ శాసనసభ్యులు గిరిజనుల మీద ఎప్పుడు ఇంత ప్రత్యేక శ్రద్ధ చూపించినట్టు ఎప్పుడూ కనిపించలేదు. ఎప్పుడు గిరిజనుల దగ్గరకు వచ్చినా ఓటు అడుక్కోవడం, ఓటు వేయించుకోవడం తప్ప వాళ్ళ గురించి ప్రత్యేక దృష్టి పెట్టి వీళ్ళని ఆర్థికంగా, సామాజికంగా, విద్యపరంగా అన్ని విధాలుగా వీళ్ళని పైకి తీసుకురావాలి, రాజకీయంగా కూడా వీళ్ళని పైకి తీసుకురావాలని ఎవరు ఆలోచించింది లేదు. పైకి ఓటు అడిగేదానికి వచ్చినప్పుడు గ్రామాలలో చెప్పిపోయే మాటలే తప్ప అవి అమలు చేసినట్టుగా మాకు ఎప్పుడూ కనిపించలేదు, ఎప్పుడు వినలేదు కూడా. కానీ కోవూరు శాసనసభ్యులు గౌరవనీయులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు మొదటిసారి గెలిచినా సరే ఆమె గిరిజనుల మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టి ఎలక్షన్ ప్రచారంలో ఏమైతే చెప్పారో గిరిజనులకు అండగా ఉంటాను, గిరిజనులు పైకి తీసుకొస్తాను, రాజకీయంగా కావచ్చు, సామాజికంగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, విద్యపరంగా కావచ్చు, అన్ని విధాలుగా వాళ్ళకి అండగా ఉంటానని ఏ విధంగా అయితే చెప్పారో ఎప్పుడు ఏ శాసనసభ్యులు అసెంబ్లీలో మా గిరిజనుల గురించి, యానాదుల గురించి ప్రత్యేకంగా ప్రస్తావించింది ఏమీ లేదు. కానీ ఈరోజు మా గౌరవ శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు మా గురించి అసెంబ్లీ సమావేశాల్లో గిరిజనులు ఇంకా పేదరికంలో మగ్గిపోతూ ఉన్నారు, అలాంటి వాళ్ళకి మనం ఆర్థికంగా కావాలి, అన్ని విధాలుగా వాళ్ళకి మనం అండగా ఉండాలి అధ్యక్ష అని చెప్పేసి సీఎం గారికి, గిరిజన శాఖ మంత్రులకి, సభా అధ్యక్షులకి అందరికీ తెలియజేసి మా గురించి ప్రత్యేక శ్రద్ధ చూపించడం జరిగింది. అదేవిధంగా మా ఎంపీ గారు అయినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా గిరిజనులకు ఎప్పుడు అండగా ఉండే వ్యక్తే. గతంలో కూడా గిరిజనులకి బాగాలేదు అని రాజకీయాల్లోకి వాళ్ళు రాకముందు మేము వాళ్ళ గడప కాడికి వెళ్ళినా మాకు కాదనకుండా సాయం చేసిన వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. కాబట్టి ఈరోజు మేము మా గిరిజనుల తరపున, గిరిజన నాయకుల తరపున, గిరిజన కుటుంబాల తరపున, గిరిజన యువతల తరపున కోవూరు నియోజకవర్గ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి, కోవూరు నియోజకవర్గ శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.